రంగారెడ్డిలో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు స్వాధీనం. జీరో అవర్లో సభ్యుల ప్రశ్నలకు మంత్రి సమాధానం. రంగారెడ్డి జిల్లాలో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములపై విచారణ జరిపించి స్వాధీనం చేసుకున్నామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కొంగర కాలంలో సర్వే నంబర్ 30లోని 95 ఎకరాల భూమిని గత ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసిందని, దీని విలువ 2000 కోట్లు ఉంటుందని కాంగ్రెస్ సభ్యుడైతే మల్రెడ్డి అన్నారనమాట. అయితే మంత్రి పొంగులేటి ఈ మేరకు జవాబిచ్చారు. చెరువులను మట్టితో పూడ్చితే విచారణ జరిపించి చర్యలు తీసుకుంటున్నామన్నారు. గిరిజనులు అధికంగా ఉండే ప్రాంతాలకు అదనంగా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని పొంగులేటి తెలిపారు. తిరుమలగిరి అంతర మండలంలోని 18 గ్రామాలకు పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేశామని చెప్పారు. ఆరోగ్యశ్రీ పథకం పెండింగ్ బిల్లును కూడా ప్రభుత్వం చెల్లించకపోవడంతో ఈ నెల 15 నుంచి ఆసుపత్రులు నగదు రహిత చికిత్సలు నిలిపివేశారని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే అడిగారనమాట. మధ్యాహ్న భోజన పథకం కింద విద్యార్థులకు మళ్లీ గుడ్లు ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే దానం నాగేందర్ సూచించారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఆందోళన నిరసనలపై నిషేధం విధిస్తూ ఇచ్చిన జీవోను ఉపసంహరించుకోవాలని సిపిఐ ఎమ్మెల్యే అయితే కోరడం జరిగిందనమాట. ఇక తమ సమస్యలకు సంబంధించి అదేవిధంగా తనను శాసనసభ నుంచి వెలివేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడంతో ఇక్కడ పదే పదే అంటున్నారని, తన నియోజకవర్గంలోని ఏ ఒక్క గ్రామంలో కూడా 100% రుణమాఫీ జరిగితే తానే ఒప్పుకుంటానని చెప్పేసి ఆ విధంగా అన్నారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే కోరడం జరిగింది. ఇలా అనేక విషయాలకు సంబంధించి తెలంగాణలో మనం చూసుకుంటే తెలంగాణలో అనేక విషయాలపై నిన్న అసెంబ్లీలో చర్చ అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.